హలో, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఫర్టిలైజర్ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను ఎక్స్పర్ట్ని అయితే కాదు, కానీ నా బ్యాక్యార్డ్లో నోటీస్ చేసినవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను, మీ అందరికి కూడా హెల్ప్ అవుతుందని. అమెరికాలో బోల్డంతమంది గార్డెన్ లవర్స్ ఉంటారు, చాలామంది గార్డెనింగ్ చేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు, నాతో సహా. సో అలాంటి వారందరికీ స్టార్టింగ్లో ఎలాంటి ఫర్టిలైజర్స్ వాడాలో తెలీదు. సో ఇక్కడ నర్సరీస్లో జనరల్గా దొరికేది అంటే ఫర్టిలైజర్ అనగానే కనిపించేది ఏంటంటే ఇది మిరాకిల్ గ్రో అనమాట. సో ఇది వచ్చేసి నైన్ టు థర్టీన్ డాలర్స్ అలా ఉంటుంది. నేను కొన్ని ఇయర్స్ బ్యాక్ ఈ ఫర్టిలైజర్ వాడుతుండే, ఇప్పుడు కంప్లీట్గా స్టాప్ చేశాను దీని రిజల్ట్ నా బ్యాక్ యార్డ్లో చూసిన తర్వాత. సో చాలామంది ఫర్టిలైజర్స్ అనగానే మిరాకిల్ గ్రో కొనేసుకొని తెచ్చేసుకుంటారండి. ఇది మాత్రం సాయిల్కి అస్సలు మంచిది కాదు. సో దీని దీనివల్ల వచ్చే లాభాలు నష్టాలు అయితే నేను ఈరోజు మీ అందరితో షేర్ చేసుకోబోతా ఉన్నాను. నేను కొన్ని ఇయర్స్ నుంచి నా బ్యాక్ యార్డ్లో నోటీస్ చేసినవి మాత్రమే నేను మీతో షేర్ చేస్తున్నాను, నేను ఎక్స్పర్ట్ని అయితే కాదు. మిరాకిల్ గ్రో అమెరికాలో పాపులర్ ఫర్టిలైజర్. ఇది వాడిన తర్వాత క్విక్ అండ్ విజిబుల్ రిజల్ట్ అయితే మనం తప్పకుండా చూస్తాము. దాంతోపాటు ఈ మిరాకిల్ గ్రో వచ్చేసి మనకి ప్లాంట్స్కి బూస్ట్నిస్తుంది. ఇది వాడగానే ఒక within two to three do three డేస్లో మీరు నోటీస్ చేసేది ఏంటంటే ప్లాంట్స్ చక్కగా ఫాస్ట్గా గ్రో అయినట్లు, పెద్ద పెద్ద లీవ్స్ తోటి లష్గా గ్రీన్గా అలా కనిపిస్తూ ఉంటాయి. ప్లాంట్స్ స్ట్రెస్ని అయితే తక్కువ చేస్తుంది అన్నట్లు ఈ మిరాకిల్ గ్రో అయితే పనిచేస్తుంది అనమాట. మిరాకిల్ గ్రో బోల్డ్ అని రకాలుగా దొరుకుతుంది. ఒకటి లిక్విడ్ ఫామ్లో, గ్రాన్యులాస్, లేదంటే మనం సాయిల్లో మిక్స్ చేసుకొని వాడచ్చు. ఇలా బోల్డ్ అన్ని రకాలు మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. స్టార్టింగ్ డేస్లో నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఏం ఫర్టిలైజర్ వాడాలా అని నేను చూస్తున్నప్పుడు నర్సరీలో అడిగితే వాళ్ళు నాకు మిరాకిల్ గ్రో సజెస్ట్ చేశారు. అండ్ ఆర్గానిక్ కూడా బోల్డ్ అన్ని ఉన్నాయి, అవి కూడా కావాలంటే తీసుకోవచ్చు అన్నారు. సో సరే మిరాకిల్ గ్రో తీసుకుందాము, ఇది కాస్త చీప్గా ఉంది అని చెప్పేసి అప్పట్లో తీసుకుని వాడుతుండే. అసలు దీని రిజల్ట్ మాత్రం అమోఘం అంటే అమోఘం అనమాట. చెప్తున్నాను కదా, ఇది వాడిన within two to three డేస్లో మీరు ప్లాంట్ సూపర్ ఫాస్ట్గా గ్రో అయినట్లు చూస్తారు. ఈవెన్ పువ్వులు కాయలు అంటే చక్కగా ఈల్డ్ కూడా వచ్చేస్తుంది అన్నట్లు ఈ మిరాకిల్ గ్రో మాత్రం మిరాకిల్గా పనిచేస్తుందని చెప్తాను. సో పాజిటివ్ సైడ్ చూస్తే అంతే సింపుల్గా మిరాకిల్ గ్రో ఇలా పనిచేస్తుంది. కానీ మిరాకిల్ గ్రో కరెక్ట్ పద్ధతిలో వాడితే ప్లాంట్స్కి హెల్ప్ కూడా అవుతుంది, కాదని నేను చెప్పను.
సో ఇది పాజిటివ్ సైడ్. ఇప్పుడు Miracle Gro వాడితే నెగిటివ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి కదా, అంటే నేను కాన్స్ అని చెప్పాను, బట్ యా అదర్ సైడ్ కూడా చూద్దాం మనం. Miracle Gro ఎక్కువగా వాడినప్పుడు Miracle Gro మీరు సన్ బర్న్ వినే ఉంటారు కదా, అట్లనే ఫర్టిలైజర్ బర్న్ కూడా అవుతుంది. ఇది ప్లాంట్స్ రూట్స్ అండ్ లీవ్స్ని డ్యామేజ్ చేస్తుంది అండ్ ప్లాంట్స్ని చంపేస్తుంది కూడా. ఇది నేను నా బ్యాక్యార్డ్లో experience చేశాను. నా దగ్గర ఒక ఒక మంచి ఫ్రూట్ ట్రీ ఉండేది, ఒకటి కాదు రెండు మూడు రకాలు ఉండేది. స్టార్టింగ్లో అది చక్కగా ఇంత బారెడ్ అయింది. అయిన తర్వాత నేను నాకు తెలియక నేను ఈ Miracle Gro చక్కగా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి వన్స్ ఇస్తుండే అనమాట. ఉన్న ఫలంగా ఒకరోజు ఆ చెట్టు చనిపోయింది. నాకు ఎంత బాధేసిందంటే అసలు చాలా బాధేసింది. అది Miracle Gro వాడడానికి ముందు ఎన్ని కాయలు వచ్చాయో వానికి, ఆ మొక్కకి. ఏమైందో ఏమైందో అర్థం కాలేదు. ఆ తర్వాత బోల్డ్ అంత రీసెర్చ్ చేసిన తర్వాత మిరాకిల్ గ్రోనే కల్ప్రిట్ అని తెలిసిందనమాట. సో అదొక్కటనే కాదు, నా బ్యాక్యార్డ్లో కర్రీ లీఫ్ ప్లాంట్ ఉండేది. అది almost six six feet more than six feet tall ఉండేదండి. దాన్ని కూడా చంపేసింది. అలా కొన్ని రకాల నేను ఎంతో టైం స్పెండ్ చేసి వాటిని కాపాడుకున్న మొక్కలు ఈ Miracle Gro వల్ల చనిపోయాయి అన్నమాట. సో తర్వాత దీని గురించి చదివి రీసెర్చ్ చేసి ఏం జరిగిందన్న నా బ్యాక్యార్డ్లో నేను ఎక్స్పెరిమెంట్ చేశాక సో నాతో అయిన విషయాలన్నీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. Miracle Gro వాడినప్పుడు ప్లాంట్స్కి ఇమీడియట్గా న్యూట్రియన్స్ అయితే ప్రొవైడ్ చేస్తుంది, కానీ సాయిల్ సాయిల్ హెల్త్ని కానీ స్ట్రక్చర్ని కానీ ఇంప్రూవ్ అస్సలు చేయదు ఇది. మిరాకిల్ గ్రోలో హై సాల్ట్ కంటెంట్ ఉంటుంది, దాంతోపాటు ఇది ఒక synthetic fortilizer అనమాట. సో మన సాయిల్లో ఏవైతే మైక్రోబ్స్ ఉంటాయో అవి ఒక వైటల్ రోల్ ప్లే చేస్తాయి సాయిల్లో, అంటే న్యూట్రియన్స్ సైక్లింగ్కి అండ్ సాయిల్ హెల్త్కి, వాటన్నిటికీ కూడా ఈ Miracle Gro నష్టాన్ని చేకూరుస్తుందన్నమాట. ఇదొక synthetic fortilizer కావటం వల్ల ఎన్వైర్న్మెంట్ని కూడా పొల్యూట్ చేస్తూ ఉంటుందన్నమాట. సో ఎలా చూసినా దీనివల్ల పెద్ద లాభాలైతే నాకు అనిపించలేదు. ఎస్, ఇన్స్టెంట్ గ్లో లాగా ఇన్స్టెంట్ గ్రోత్ అయితే ఉంటుంది. నేను నోటీస్ చేసింది ఏంటంటే, నేను ఎప్పుడైనా నా బ్యాక్యార్డ్లో Miracle Gro వాడుతున్నప్పుడు మాత్రం చాలా ఇమీడియట్గా ఆకులు ఇవన్నీ వస్తాయని అనుకున్నాను కదా. దాంతోపాటే ఏదైతే ఒక సైక్లింగ్ ఉంటుందో చూసారా, ఇప్పుడు అంటే మనము ఎలా చెప్పాలి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు సమ్మర్లో ఒక కూరగాయ వేశారు, నాటు పెట్టారు కదండి, అది ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత న్యాచురల్గా అయితే ఎలాంటి ఫర్టిలైజర్స్ కాంపోస్ట్ మీరు వేయకుండా, పాట్లో పెంచకుండా భూమిలో కనుక వేస్తే ఫార్టీ ఫైవ్ డేస్ టైం అండి ఒక తీగ మొక్క పెరగడానికి. ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత అది ఆకులు పువ్వులు అయితే సారీ పువ్వులు కాయలు అయితే ఇస్తుందన్నమాట. అది ఒక న్యాచురల్ ప్రాసెస్. అది ఈ Miracle Gro వేసిన తర్వాత అది బ్రేక్ చేస్తుంది. దానికంటే ముందే ఇవి పువ్వులు కాయలు ఇచ్చేస్తుంది. కానీ మనము ఒకసారి ఇచ్చిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా పువ్వులు కాయలు ఇచ్చేస్తుందా, మళ్ళీ నెక్స్ట్ టైం వేసాకే పువ్వులు కాయలు వస్తాయి. ఇమీడియట్గా అయితే అదొక సైకిల్ లాగా ఏదైతే ఆ ప్లాంట్ సైక్లింగ్ ఉందో అది కంటిన్యూ అవ్వదన్నమాట. సో ఈ విధంగా చూస్తే ఎందరో తెలియని వారు బ్యాక్యార్డ్లో Miracle Gro వాడినప్పుడు అరే మనకి బోల్డ్ అన్ని కాయలు వచ్చేస్తున్నాయి, ఆకుకూరలు కూరగాయలు, సరే పూల మొక్కలు అంటే నేను చెప్పను, పూల మొక్కలకి వాడుకోవాలి అనుకుంటే అది మీ ఇష్టం. కానీ మనం ఆర్గానిక్గా పెంచుకోవాలి అంటే Miracle Gro మాత్రం మనకి కాదు అని నేను చెప్తున్నాను. అంటే మీ ఇష్టం వాడేవారు, కానీ ఇది మాత్రం అంత హెల్ప్ అవ్వలేదు నాకు. అది ఇచ్చినప్పుడే కాయలు పువ్వులు రావడం, అది ఇవ్వడం మానేసిన తర్వాత మళ్ళీ చెట్టుకి అది చాలా డల్ అయిపోతుంది అనమాట. సో Miracle Gro అనేది ప్లాంట్కి ఒక ఎనర్జీ డ్రింక్ లాగా ఇవ్వగానే యాక్టివ్గా ఫాస్ట్ ఫాస్ట్గా గ్రోత్ అయ్యి ఈల్డ్ వస్తుంది, లేదు అంటే ముడుచుకుపోతుంది. కానీ మీరు న్యాచురల్గా వదిలేస్తే కాస్త లేట్ అవుతుండొచ్చు, కానీ తప్పకుండా పువ్వులు కాయలు వస్తాయి. నేను అలా three years four years Miracle Gro ఇవ్వకుండానే నా బ్యాక్ యార్డ్లో పెంచుకున్నాను. నేనైతే రిజల్ట్ చూసాను. నా బ్యాక్ యార్డ్లో బోల్డ్ అని ఆర్గానిక్ వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ ఎంజాయ్ చేశాను, చేస్తూనే ఉన్నాను. ఇది మాత్రం మన ఎన్వైర్న్మెంట్కి అస్సలు మంచిది కాదు, మన సాయిల్కి అస్సలు మంచిది కాదండి. సాయిల్ గురించి ఇంకోటి కూడా చెప్తాను. బ్యాక్యార్డ్లో మీరు సాయిల్ మెయింటైన్ చేసుకున్నారనుకోండి, అమెరికాలో సాయిల్ అస్సలు అంత మంచి సాయిల్ కాదు. నేను నా బ్యాక్యార్డ్లో సాయిల్ని రిచ్ చేయడానికి ఎన్ని ఆర్గానిక్ మెటీరియల్స్ వాడుతూ ఉంటానో దాంట్లో ఎవ్రీ ఇయర్ నా బ్యాక్యార్డ్లో ఏవైతే మొక్కలన్నీ నేను ప్రూన్ చేస్తానో అవన్నీ దాంట్లోనే వేసి కప్పిపెట్టేస్తాను. ఇది మీకు సీజన్ ఎండింగ్లో చెప్తాను, కానీ ఇప్పుడు ఫర్టిలైజర్ వాడే సీజన్ కాబట్టి దీని గురించి చెప్తా ఉన్నాను అనమాట. దాంతోపాటు రీసెంట్గా ఒక తెలిసిన వారు ఫోన్ చేశారు. తను వేరే స్టేట్లో వేరే వేరే టెక్సస్లోనే వేరే ఊర్లో ఉంటారనమాట. వాళ్ళ ఇంట్లో చుక్కకూర పెరిగింది, కానీ ఎలాగా పెంచుకోవాలి. తను Miracle Gro వాడుతున్నాను అని చెప్పారనమాట. Miracle Gro వాడుతున్నాను, ఒక కంటైనర్లో వేసి పెట్టాను, మరి అది పెద్దగా పెరగట్లేదని తను అన్న తర్వాత నాకు ఈ వీడియో చేయాలని స్ట్రైక్ అయింది. కానీ తనకి చెప్పాను వాడకండి అని చెప్పి. Miracle Gro Miracle Gro అస్సలు వాడకండి, నిజం చెప్తున్నా. ఒక ప్లాంట్కి ఒక సైకిల్ ఉంటుంది, దానికి పువ్వులు కాయలు వచ్చే సైకిల్ ఉంటుంది. మీరు కొంచెం టైం ఇచ్చి పేషెన్స్గా వెయిట్ చేస్తే మనం అన్ని కూరగాయ మొక్కలు ఆకుకూరలు మన బ్యాక్యార్డ్లో ఎంజాయ్ చేయొచ్చు, ఎలాంటి సింథటిక్ ఫర్టిలైజర్స్ లేకుండా. మన మట్టిని కాపాడుకోవాలండి. ఎందుకంటే ఏవైతే మైక్రో ఆర్గానిజం ఉంటుందో వాటిని ఈ Synthetic fortilizer చంపేస్తుందన్నమాట. ఇది చాలా హార్మ్ఫుల్ అండి, అదొక్కటి చెప్తాను. మన బ్యాక్యార్డ్లో కాంపోస్ట్లు వేసి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వేసి ఆ సాయిల్ని మనం ఎంత చక్కగా కాపాడుకుంటామో, ఈ ఒక్క Synthetic fortilizer వల్ల ఆ సాయిల్లో ఉండే మంచి అన్నీ కూడా కోల్పోతామన్నమాట. అదొక్కటి మాత్రం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కొంచెం బోర్ కొడుతుండొచ్చేమో కానీ ఇది నిజమండి. మీరే చూడండి మీ బ్యాక్యార్డ్లో ఇప్పుడు ఎవరైనా Miracle Gro వాడితే విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో మీకు ఓ హడావుడి హడావుడి ఉంటుంది బా బ్యాక్ బ్యాక్యార్డ్లో అంతా. దాని తర్వాత మళ్ళీ కామ్ అయిపోతుంది. మళ్ళీ మీరు ఇచ్చినప్పుడు ఓ ఫుల్ పరిగేస్తూ ఉంటాయి. ఈ Miracle Gro మాత్రం మన సాయిల్కి అస్సలు మంచిది కాదు. దీని బదులు ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ బోల్డ్ అని ఉన్నాయి, అవి మీరు వాడచ్చు. అవి మీకు మన సాయిల్కి చాలా హెల్ప్ చేస్తాయి అన్నమాట. మన మట్టిని చాలా కాపాడుకు కాపాడుతాయి. మట్టి బాగుంది అంటే మీరు ఏమిచ్చినా ఇవ్వకపోయినా కూరగాయలు అయితే చాలా చక్కగా వస్తాయి. ఈవెన్ ఆకుకూరలు కూడా చక్కగా పెరుగుతాయి. నా బ్యాక్యార్డ్లో మీకు నేను నా మొక్కలు చూపిస్తాను. మొన్న ఆ మొన్న వీడియోస్లో కూడా చూసే ఉంటారు, పెరుగుతున్నాయి స్లోగా, చక్కగా పెరుగుతున్నాయి, హెల్తీగా పెరుగుతున్నాయి. ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇవ్వండి తీగ మొక్కలకి. ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత చూడండి. ఈ Miracle Gro ఏంటంటే బ్రేక్ చేస్తుంది. ఫార్టీ ఫైవ్ డేస్ కాదు, మనం ట్వంటీ ఫైవ్ టు థర్టీ డేస్లోనే పెరిగేసేసి ఇచ్చేద్దామని, కానీ అది అలా ఇవ్వదు. దాని సైకిల్ బ్రేక్ చేసి పెరిగిన తర్వాత మీరు ఇక ఇదొక ఎడిక్షన్ లాగా Miracle Gro ఇస్తేనే నేను కాయలు ఇస్తాను, పువ్వులు ఇస్తానని మొక్క అనడం స్టార్ట్ చేస్తుంది. సో మొక్క అంటే మళ్ళీ సీజన్లో ఉంటుంది, అన్ సీజన్లో పోతుంది. కానీ మట్టి, మనం మట్టి కొని తెచ్చుకొని ఆ మట్టిని ఎంత సారవంతంగా చేసుకుంటాము. ఇక్కడ అమెరికాలో మట్టి అంత సారవంతమైంది కాదు. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, కానీ ఎక్స్పర్ట్ని కాదు. నా బ్యాక్యార్డ్లో మట్టిని ఎంత కాపాడుకొని ఏమేం చేస్తే కూరగాయలు వస్తున్నాయో నాకు ఇన్ని సంవత్సరాల గార్డెనింగ్లో కొంచెం గొప్ప ఆ నాలెడ్జ్ ఉందని అనుకొని నేను మీ అందరికీ కూడా హెల్ప్ అవ్వాలని షేర్ చేస్తున్నాను. సో ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అయితే మార్కెట్లో బోల్డ్ అన్ని అంటే బోల్డ్ అన్ని రకాలు అవైలబుల్ ఉన్నాయి. ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఎలా పనిచేస్తాయంటే ప్లాంట్స్కి బ్యాలెన్స్డ్ న్యూట్రియంట్స్ని స్లోగా రిలీజ్ చేస్తూ ఉంటాయండి. దాంతోపాటు కాంపోస్ట్ మాన్యూర్ కూడా స్లోగా న్యూట్రియంట్స్ని రిలీజ్ చేసి సాయిల్ స్ట్రక్చర్కి హెల్ప్ చేస్తుందన్నమాట. మన సాయిల్ని మాత్రం ఎప్పుడు ఫీడ్ చేస్తూనే ఉండాలి అన్నమాట. Like leaf litter, organic materials, compost ఇలాంటివన్నీ ఇస్తే సాయిల్ ఎప్పుడు హెల్తీగా ఉంటుంది. మీరు ఎలాంటి ఫర్టిలైజర్స్ కూడా వాడాల్సిన పని లేదు. కాంపోస్ట్ ఒక్కటి కూడా సరిపోతుందండి. నేను చెప్తున్నాను కదా, వాడి ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మీరు ఓ పెద్దగా ఫార్మింగ్ చేసుకోరు కదా, I mean నేను బ్యాక్ యార్డ్ ఫార్మింగ్ గురించే చెప్తున్నాను. మన ఫ్యామిలీ ఆఫ్ ఫోర్ సిక్స్ చాలండి. ఆ సాయిల్ని కాపాడుకుంటే ఆ సాయిల్ మీకు మంచి కూరగాయలు, ఆకుకూరలు అయితే ఇస్తుంది. Organic fertilizers, compost, cow manure ఇలాంటి బోల్డ్ అన్ని మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. అవి ట్రై చేయండి. కానీ పేషెన్స్ ఉండాలి, అదొక్కటి చెప్తాను. ఇలా వేయంగానే అలా ఏది రాదు. అండ్ బ్యాక్ యార్డ్ వర్క్ అంటే it's like exercise అనమాట. చాలా మంచి పని ఉంటుంది. ఒక full full body workout అయితే ఉంటుంది. నేను బ్యాక్ యార్డ్ నుంచి ఫస్ట్ నేర్చుకున్న విషయం అదే అనమాట. బ్యాక్ యార్డ్లో ఎక్కువగా పని ఉంది అంటే నేను జిమ్ కూడా స్కిప్ కొట్టేస్తాను. అండ్ వీకెండ్స్ ఆ టూ డేస్ ఫుల్ బిజీ పెట్టేసుకుంటాను. ఆరోగ్యమే మహాభాగ్యం అండి, ఇదొకటైతే చెప్తాను. మనము ఆర్గానిక్గా తింటే మాత్రం నిజంగా చాలా హెల్ప్ అవుతుంది. అందరూ పెంచుకోవాలని ఒక చిన్న ఆశ, అందుకే నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. బోర్ కొట్టించాలని మాత్రం కాదు. ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, ఆన్సర్స్ అందరికీ చేస్తాను, అటు ఇటు అయినా సరే. ఇవి ఈరోజు సంగతులు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. I hope video అందరికీ హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. Thank you for watching.